Hello friends, welcome to my channel. నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు డిజైన్ అనేది నేను ఇంతకుముందు కూడా పెట్టానండి. ఇలా కలర్ కాంబినేషన్ కోసం మళ్ళీ పెట్టాల్సి వస్తుంది. ఒకసారి మీరు కలర్ కాంబినేషన్ అనేది గమనించగలరు. నేను ఇది వీడియో లాంగ్ కావడం వల్ల మ్యూజిక్ పెడితే కాపీరైట్ వస్తుందండి. అందుకని చిన్న సాంగ్ పాడి పెడుతున్నాండి. నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
అమ్మ ప్రేమలోనా మన తల్లి ప్రేమలోనా, ఆనాడైన ఈనాడైన ఏమైనా మార్పు ఉందా? అమ్మ ప్రేమలోనా మన తల్లి ప్రేమలోనా, ఆనాడైన ఈనాడైన ఏమైనా మార్పు ఉందా? మనమే వయసులో ఉన్నా మన అమ్మ మనసులో ఉన్నా, మనమే వయసులో ఉన్నా మన అమ్మ మనసులో ఉన్నా, అనురాగం ఆప్యతలో అనువంత కొదువు ఉందా? అమ్మ ప్రేమలోనా మన తల్లి ప్రేమలోనా, ఆనాడైన ఈనాడైన ఏమైనా మార్పు ఉందా? అమ్మ ప్రేమలోనా మన తల్లి ప్రేమలోనా, ఆనాడైన ఈనాడైన ఏమైనా మార్పు ఉందా?